ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అరుదైన బుధాదిత్య యోగం కలగబోతుంది 4 రాసుల వారికి, అది కూడా మరో 2 రోజుల్లోనే. మరి ఇందులో మీరు రాస్తుందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లు వచ్చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని గ్రహాల కలయిక వలన అనేక శుభ అశుభ యోగాలు ఏర్పడతాయి. బుధుడు సూర్యుడు అటువంటి స్థితిలో వస్తే అప్పుడు బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. చాలా మంది జ్యోతిష్యులు బుధాదిత్యుడిని రాజయోగంతో కూడా పోలుస్తారు. అటువంటి పరిస్థితుల్లో ఈ యోగా ప్రభావం చాలా బలంగా మరియు ప్రభావవంతంగా ఉంటుందని స్పష్టంగా తెలుస్తుంది. ఆగస్టు 1న బుధుడు సింహరాశిలో సంచరించాడు. ఆగస్టు 17న సూర్యుడు కూడా సింహరాశిలో ప్రవేశించాడు. ఈ పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ఆగస్టు 15న బుధాదిత్య యోగం ఏర్పడింది. జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడివి తెలివితేటలు, ప్రసంగం, తర్కం, వాణిజ్యం మరియు ఇతర సంబంధిత విషయాలకు చిహ్నంగా పరిగణించబడుతుంది. అదే సమయంలో రాజులు, తండ్రులు, ప్రభుత్వాలు, ఉన్నతమైన పరిపాలన స్థానాలకు సూర్యుడు కూడా సూచికగా పరిగణించబడతాడు. ఇది కాకుండా సూర్యుడు వ్యక్తికి బలాన్ని, జీవశక్తిని కూడా ఇస్తాడు. ఈ రెండు అత్యంత శక్తివంతమైన గ్రహాలు అటువంటి స్థితిలో కలిసి వచ్చినప్పుడు స్థానికుల జీవితంలో వృత్తిపరమైన లేదా విద్యాపరమైన పురోగతికి అనుకూలమైన ఫలితాలు ఉన్నాయని మనం తరచుగా గమనించవచ్చు. మరి సూర్య బుధ సంయోగం ఏ రాశుల వారికి శుభప్రదమని అనుకోవచ్చో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి విద్యార్థులైతే సూర్యుడు బుధ గ్రహాల కలయిక నుండి అనుకూల ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీ విద్యపై మీ దృష్టి మెరుగ్గా ఉంటుంది. అలాగే మీరు ఏదైనా పోటీ పరీక్షల్లో పాల్గొనాలని ఆలోచిస్తుంటే మీరు వాటిలో కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయం లాభదాయకంగా ఉంటుంది. మీ ఆదాయం పెరుగుతుంది. మీరు తీసుకున్న ఏదైనా కొత్త నిర్ణయం పూర్తి ఫలితాన్ని ఇస్తుంది. అనవసర విషయాల గురించి మాట్లాడుకోవడం మానుకుంటే ఉత్తమం మీకు. ఇక రెండో రాశి మిథున రాశి. మిథున రాశి వారికి సూర్యుడు బుధ గ్రహాల కలయిక వల్ల అనుకూలమైన లాభాలు కూడా లభించబోతున్న ఈ రాశికి చెందిన వారు మీడియా, కన్సల్టింగ్ తదితర రంగాల్లో విజయాన్ని కూడా సాధిస్తారు. మీ కమ్యూనికేషన్ సామర్థ్యం పెరుగుతుంది. అలాగే రచనా రంగంలో పనిచేసే వారికి ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వ్యాపార వ్యక్తులు సంబంధాలను మరింతగా పెంచుకోవడానికి, అలాగే కొత్త వ్యక్తులను కలవడానికి కూడా మీరు ప్రయాణాలు చేయవలసిన అవసరం కూడా పడుతుంది. అలాగే ఈ సమయంలో మీ ఆరోగ్యం పట్ల కొంచెం ప్రత్యేక శ్రద్ధ కూడా పెట్టుకోవాలి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సూర్య సూర్యుడు బుధ సంయోగం వల్ల సానుకూల ప్రభావం ఆగస్టు అంతటా కర్కాటక రాశి విద్యార్థులపై కనిపిస్తుంది. ఫైనాన్స్ లేదా పరిశోధన రంగంలో పనిచేస్తున్న వారికి వీరు విజయాన్ని సాధిస్తారు. అంతేకాకుండా జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారికి కూడా ఈ రాశి వారికి ఈ సమయంలో చాలా బాగుంటుంది. ఇక వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులకు ముఖ్యంగా వారి సొంత సంస్థ ఏదైనా నడుపుతుంటే ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. మీరు ఈ సమయంలో మంచి డబ్బును సంపాదించగలుగుతారు. అలాగే ముఖ్యమైన నిర్ణయాలను కూడా తీసుకొని వాటిని ఆదర్శంగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సూర్యుడు బుధ గ్రహాల కలయిక ధనుసు రాశి వారికి చాలా అదృష్టంగా ఉంటుంది. ఈ రాశికి చెందిన వ్యాపార వ్యక్తులు మంచి ఆర్థిక విజయాన్ని అనుభవిస్తారు. అలాగే రియల్ ఎస్టేట్ వారైతే పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది మంచి సమయం. మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈ రాశికి చెందిన విద్యార్థులైతే విదేశాలలో తదుపరి విద్యను అభ్యసించాలనుకున్న వారికి ఈ సమయం చాలా అనుకూలమైనది. అలాగే ఈ సమయంలో మీ తండ్రి లేదా గురువు మీకు పూర్తి సహాయాన్ని అందించగలుగుతారు. దీని ద్వారా మీరు ఉన్నత శిఖరాలను చేరుకోగలుగుతారు. సో ఫ్రెండ్స్, మరి ఈ రాశుల వారికి, మరి ఈ 4 రాశుల వారికి అరుదైన బుధాదిత్య యోగం జరగబోతుంది. ఇందులో మీ రాశి ఉంటే మీకు hats off. Thank you for watching.